ఇందిరమ్మ ఇండ్ల కోసం పేదలు ఆశగా ఎదురుచూస్తున్నారు. రేవంత్ ప్రభుత్వం ఐదు లక్ష రూపాయలు సాయం అందజేస్తామని ప్రకటించటంతో అర్హులైన పేదలు ఇందిరమ్మ ఇండ్ల కోసం నిరీక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో పథకం అమలుపై కీలక అప్డేట్ వచ్చింది. ఓఆర్ఆర్ఆర్ఆర్ఆర్ మధ్య నిర్మించే ఇండ్లకు సోలార్ పవర్ తప్పనిసరి చేయనున్నట్లు సమాచారం. తెలంగాణలో సొంతిల్లు లేని పేదలకు ఇండ్లు నిర్మిస్తామని కాంగ్రెస్ ఎన్నికల ముందు హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించగా కాంగ్రెస్ indiramma indlu నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఆరు గ్యారంటీల్లో భాగంగా ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. సొంత జాగా ఉన్న పేదల ఇండ్ల నిర్మాణానికి ఐదు లక్ష రూపాయలు ఆర్థిక సాయం అందించనున్నారు. జాగా లేని వారికి స్థలంతో పాటు డబ్బులు కూడా మంజూరు చేస్తామని ప్రకటించారు. అయితే ఇందిరమ్మ ఇళ్లకు సోలార్ పవర్ తప్పనిసరి కానుంది. అయితే ఇది రాష్ట్రవ్యాప్తంగా కాదు. హైదరాబాద్ శివారు ఔటర్ రింగు రోడ్డుతో పాటు కొత్తగా నిర్మించనున్న రీజనల్ రింగు రోడ్డు మధ్య నిర్మించే ఇండ్లకు సోలార్ తప్పనిసరి చేయనున్నట్లు తెలిసింది. ఈ ప్రాంతాల్లో ఇండ్లు నిర్మించుకోవాలంటే సోలార్ పవర్ తప్పనిసరిగా పెట్టుకోవాల్సిందే. ఈ మేరకు ఇప్పటికే సోలార్ పవర్ వినియోగిస్తున్న చెన్నై, బెంగళూరు, ముంబైల్లోని పేదల ఇండ్లను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు అధికారులు పరిశీలించనున్నట్లు తెలిసింది. ఇక ఈ ఏడాది ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందలు ఇళ్లను నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మేరకు తెలంగాణ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సోమవారం కీలక ప్రకటన చేశారు. తెలంగాణలో అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్లు నిర్మించి ఇస్తామని మంత్రి స్పష్టం చేశారు. గృహ నిర్మాణాలపై సంబంధిత శాఖ అధికారులతో ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సర బడ్జెట్లో నిరుపేదల ఇందిరమ్మ ఇండ్లకు పెద్దపీట వేయనున్నట్లు చెప్పారు. రానున్న నాలుగున్నరేళ్లలో ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా వేల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి పేదలకు అందజేస్తామన్నారు. తెలంగాణలోని మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు గాను ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో మూడు వేల ఐదు వందలు ఇండ్లు నిర్మిస్తామన్నారు. ఈ మేరకు అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేయగా బడ్జెట్ సమావేశాల తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ జరగనున్నట్లు సమాచారం.